మీరు వయస్సు పెరిగే కొద్దీ మీ కోర్, అబ్డోమినల్ మరియు వెన్నెముక కండరాలను బలపరచడం కష్టం అవుతుంది. కానీ ఈ 3 సులభమైన వ్యాయామాలను పాటిస్తే ఇది సులభంగా ఉంటుంది. ముందుగా పెల్విక్ టిల్ట్ను చూద్దాం. మీరు పడుకుని ఉన్నప్పుడు మీ అబ్డోమినల్ కండరాలను బిగించి మీ శరీరం మరియు పెల్విస్ను కొద్దిగా పైకి ఎత్తండి. ఇంకొక విధంగా మీరు మోకాళ్లను గట్టిగా మెట్రస్ పై నొక్కి మీ నడుమును పైకి ఎత్తి 5 సెకన్ల పాటు ఆ స్థితిలో ఉంచవచ్చు. ఇవి పెల్విక్ బ్రిడ్జెస్. రెండవ వ్యాయామాన్ని chair SIT to stand అంటారు. ఇది చాలా సులభమైన వ్యాయామం. మీరు సరైన ఎత్తులో ఉన్న కుర్చీలో కూర్చుని ఉన్నప్పుడు నెమ్మదిగా లేచి నిలబడండి. మీరు మళ్ళీ కూర్చోవచ్చు. ఈ వ్యాయామాన్ని మీరు చేతులతో సహాయం లేకుండా 5 నుంచి 10 సార్లు చేయవచ్చు. ఇలా చేస్తే మీ కాళ్ళు మరియు నితంబాలు కొంత బలంగా మారతాయి. మూడవది సీటెడ్ మార్చ్ అనే సులభమైన వ్యాయామం. అందువల్ల ఇప్పుడు కూర్చుని ఉండగా ప్రతి మోకాలిని పైకి క్రిందికి మార్చులా ఎత్తండి. ఇలా చేయడం వల్ల మీ మోకాళ్ల కదలిక పరిధి పెరుగుతుంది మరియు మీరు నడుము, నితంబాలపై ఒత్తిడి నివారించవచ్చు.